మన హైదరాబాదులోనే అతిపెద్ద స్ఫటికలింగం గల దేవాలయం. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకే ఆలయంలో ఉండడం మీరు ఎప్పుడైనా చూసారా? హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. ఈరోజు మేము హైదరాబాద్కి ఇంకో ట్రిప్కి అయితే వెళ్తున్నామండి. మనమందరం ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలని అనుకుంటాము, కానీ అలా దర్శించుకోవడం అందరికీ వీలు కాదు కదా. అది అందరికీ తీరని కోరిక. మేము మీకు పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్న ఏకైక దేవాలయాన్ని అయితే చూపించబోతున్నామండి. అది ఎక్కడో లేదు, హైదరాబాద్ శివార్లలో ఉన్న పోచారం గ్రామంలో ఉన్న సర్వమంగళ స్వరూపుడైన స్ఫటికలింగేశ్వర స్వామి దేవాలయానికైతే వెళ్తున్నామండి. ద్వాదశ జ్యోతిర్లింగాలని దర్శనం చేసుకుందాం. ఈ ఆలయానికి వెళ్ళాలంటే హైదరాబాద్ వరంగల్ హైవేపై ఉప్పల్ రింగ్ రోడ్ నుండి ఘట్కేసర్ రూట్లో వెళ్ళొచ్చండి. నేరుగా పది కిలోమీటర్లు వెళ్తే జోడిమెట్ల స్టాప్ వస్తుంది.
ఈ జోడిమెట్ల స్టాప్ నుంచి లెఫ్ట్ తిరిగి రెండు కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి.
ఇలా మనం నేరుగా వెళ్తే పోచారం గ్రామంలోకి వెళ్ళొచ్చండి. మనం ఈ పోచారం గ్రామ రూట్లో వెళ్తే పెద్ద వాటర్ ట్యాంక్ అయితే కనిపిస్తుందండి, చూడండి.
ఈ వాటర్ ట్యాంక్ పక్కకి మనకు పోచమ్మ ఆలయం అయితే కనిపిస్తుంది. ఈ ఆలయం కూడా చాలా అద్భుతంగా మనకు కనిపిస్తుందండి.
ఈ ఆలయం ముందు నుండి వెళ్తే కుడివైపు మనకు స్ఫటికలింగేశ్వర స్వామి ఆలయం కనిపిస్తూనే ఉంటుంది. ఈ ఆలయం యొక్క గూగుల్ మ్యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి. ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు, ఎన్నో విశిష్టతలు ఉన్నాయండి. మనం ద్వాదశ జ్యోతిర్లింగాలను అయితే దర్శనం చేసుకోవచ్చు. అలాగే స్వయంగా అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఎంతో అద్భుతమైన ఆలయం అండి. ఈ ఆలయం యొక్క వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్ కూడా చేయండి. చూడండి, మనం ఆలయం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఆలయ గోపురం ఎంతో అద్భుతంగా ఉంది. మనము కాళ్ళు కడుక్కొని స్వామివారిని దర్శనం చేసుకుందాము, పదండి. మనము ఆ శివయ్యని దర్శనం చేసుకునే ముందు ఈ ఆలయం ముందు భాగంలో మనకు హనుమాన్ దేవాలయం అయితే కనిపిస్తుందండి.
అతి పురాతన హనుమాన్ ఆలయం, దాదాపు మూడు వందల సంవత్సరాల క్రిందనే ఈ ఆలయం ఉందని ఇక్కడ చెబుతూ ఉంటున్నారు.
హనుమాన్ని దర్శనం చేసుకున్న తర్వాత శివలింగాన్ని దర్శనం చేసుకుందాము.
మనము ఈ ఆలయంలో ఉన్న హనుమాన్ విగ్రహాన్ని చూస్తున్నట్లయితే అతి పురాతనమైనదిగా కనిపిస్తుంది. ఈ ఆలయం పక్కనే మనకు ఒక చిన్న కోనేరు లాగా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో వాటర్ అయితే లేవు, కానీ ఇక్కడ ఒక విగ్రహం అయితే చాలా అద్భుతంగా ఉంది. అర్ధనారీశ్వరుడు మనకు దర్శనమిస్తున్నాడు. ఎంతో అద్భుతంగా చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ మనం స్వామివారి పూజా సామాగ్రిని కొనుక్కొని వెళ్ళవచ్చండి లోపలికి. మనం ఆలయం లోపలికి వెళ్ళి శివయ్యని దర్శనం చేసుకుందాం పదండి. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శనం చేసుకుందామండి. ప్రధాన ఆలయంలో స్వామివారి ముందు మనకు భారీ నంది విగ్రహం దర్శనమిస్తుందండి. చాలా పెద్దగా ఉంటుంది ఈ నంది విగ్రహం. మనం పక్కన నిల్చున్నా కూడా చాలా పెద్దగా మనకు కనిపిస్తుంది. ఈ నంది యొక్క మొహాన్ని చూడండి, చిరుమందహాసంతో నవ్వుతున్నట్టుగా మనకు దర్శనమిస్తున్నాడు. ఎక్కడా లేని విధంగా ఈ నంది విగ్రహం. మనము మొదట శ్రీ లక్ష్మీ గణపతి స్వామిని దర్శనం చేసుకోవచ్చండి. ఈ ఆలయంలో గణపతికి ఒక ప్రత్యేకత ఉంటుందండి. మూడు కన్నులు ఉంటాయి. ఎక్కడా లేని విధంగా త్రినేత్ర గణపతి మనకు ఈ ఆలయంలో దర్శనమిస్తున్నాడు. చూడండి, ప్రధాన ఆలయంలో స్ఫటికలింగేశ్వర స్వామి. ఈ స్ఫటికలింగేశ్వర స్వామికి ఒక ప్రత్యేకత ఉంటుందండి. చాలా పెద్ద స్ఫటికలింగం. ఈ స్ఫటికలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటేనే మన కష్టాలన్నీ దూరం అవుతాయి. ఇంత పెద్ద స్ఫటికలింగం కూడా ఎక్కడా లేదండి. స్ఫటికలింగాన్ని పూజ చేయడం ద్వారా మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ స్ఫటికలింగం యొక్క అభిషేకాన్ని చూసినా మరియు చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయంట. చాలా అద్భుతంగా ఉందండి ఈ శివలింగం. రెండు వేల ఎనిమిదిలో ఈ స్ఫటికలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అమ్మవారి సమేతంగా శివయ్య కొలువుదీరిన ఈ క్షేత్రంలో అమ్మవారిని సర్వమంగళాదేవి అమ్మవారిని అని కొలుచుకోవడం జరుగుతుంది. ఈ ఆలయం వెనుక కూడా ఒక ఆలయ చరిత్ర ఉందంట అండి. గంగాధర భట్ల దామోదర శర్మ గారు అనే ఒక అతనికి కలలో అమ్మవారు కనిపించి నన్ను ప్రతిష్ఠించండి అని ఆజ్ఞాపించారంట. ఆయన సంకల్పంతో అప్పటి నుండి ఈ ఆలయ నిర్మాణం చేయడం జరిగింది.
ఇక్కడ చూడండి, మనకు ఆలయం ఎడమ వైపు మానసాదేవి అమ్మవారు మనకు దర్శనమిస్తుందండి. మనకు మానసాదేవి అమ్మవారు చాలా అరుదుగా కనిపిస్తుంది, ఎక్కడా కనిపించదు. ఇలా ఇక్కడ ఉన్న మానసాదేవి ప్రత్యేకత ఏంటంటే, విదేశీ యానం చేయాలనుకునేవారు చదువుల కోసం, ఉద్యోగాల కోసం ఇక్కడికి వచ్చి మొక్కులు మొక్కుకొని వారి యొక్క ముడుపు కడితే వారి యొక్క కోరిక తప్పకుండా నెరవేరుతుందని భక్తుల నమ్మకం. ఎవరైనా అటువంటి అలాంటి కోరిక ఉన్నవారు అమ్మవారిని తప్పకుండా దర్శనం చేసుకోండి, అమ్మవారి కృపను పొందండి. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉండాలని హరిద్వార్ నుండి అతిపెద్ద స్ఫటికలింగాన్ని, సహజంగా ఏర్పడ్డ స్ఫటికలింగాన్ని తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ అమ్మవారిని సర్వమంగళాదేవి అనే పేరుతో, స్ఫటికలింగం అనే పేరుతో ప్రతిష్ఠించడం జరిగిందండి. ఈ దేవాలయం నిర్వహణ ఈ గ్రామ పెద్దలు చెరుకు సరిత బద్రీనారాయణ గౌడ్ దంపతులు దేవాలయం కట్టినప్పటి నుండి ఈ రోజు వరకు వారే ఈ దేవాలయాన్ని నిర్వహణ పనులు చూసుకుంటూ ఉన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవచ్చండి. ఈ ఆలయంలో స్ఫటికలింగ అభిషేకం ఉదయం ఎనిమిది గంటలకు జరుగుతుందండి. ఈ అభిషేకం చూడడానికి చాలా మంది భక్తులు విచ్చేస్తారు. ప్రత్యేకించి సోమవారం విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయం పక్కకి మనకు అయ్యప్ప స్వామి దర్శనం ఇస్తాడండి. ఆ దేవాలయం కూడా ఉంది.
మేము వెళ్ళినప్పుడు అయ్యప్ప పూజని చేస్తున్నారండి.
ఈ దేవాలయ ప్రాంగణం చూడండి, ఎంత పెద్దగా ఎంత విశాలంగా ఉందో. ఈ ఆలయం వెనక మనకి దత్తాత్రేయ స్వామి వారు దర్శనమిస్తున్నారు. ఇక్కడ చూడండి, మనం చెప్పుకున్న ద్వాదశ జ్యోతిర్లింగాలు మనం చూడవచ్చండి. ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకోవాలని మనం అనుకుంటాము, కానీ కొన్ని కారణాల వల్ల దర్శనం చేసుకోలేము. కానీ ఈ ప్రదేశానికి వస్తే మాత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేపాల్లో ఉన్న పశుపతినాథ్ ఐదు ముఖాలలో మనకు దర్శనమిస్తున్నాడు ఈ జ్యోతిర్లింగం. అలాగే సౌరాష్ట్రలో సోమనాథలింగం. ఈ శివలింగాల వెనుక కూడా ఏ జ్యోతిర్లింగం ఎక్కడ ఉందో కూడా రాసి ఉంచడం జరిగిందండి. ఎంతో అద్భుతంగా నయనానందకరంగా ఉన్నాయండి ఈ జ్యోతిర్లింగాల దర్శనం. శ్రీశైల మల్లికార్జున స్వామి ఆంధ్రప్రదేశ్లో మనకు దర్శనమిస్తున్నాడు. మహాకాళేశ్వరుడు ఉజ్జయినిలో ఉంటుంది. పానవట్టం చూడండి, వృత్తాకారంలో ఉంది. ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. మధ్యప్రదేశ్లో ఉన్న ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఈ శివలింగం వెనుక చూడండి, పుట్టను అందులో పాములని రియల్గా ఉన్నట్టే మనకు కనిపిస్తున్నాయి. వైద్యనాథ జ్యోతిర్లింగం పెద్ద పానవట్టం, పెద్ద శివలింగంతో మనకు దర్శనమిస్తున్నాడు. ఇది మహారాష్ట్రలో ఉందండి. భీమశంకరుడు, ఇది కూడా మహారాష్ట్రలో ఉన్న జ్యోతిర్లింగం అండి. ఈ శివలింగం చూడండి, చాలా చిన్నగా పానవట్టంతో కలిసిపోయి ఉంది.
రామనాథ స్వామి రామేశ్వర శివలింగం అండి. స్వయంగా శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగం మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. శివలింగం పైన కూడా బ్రహ్మసూత్రాన్ని కలిగి ఉందండి. ఇది మా రామేశ్వరం తమిళనాడులో ఉంది. ఆ జ్యోతిర్లింగాలు ఎలాగైతే ఉన్నాయో అదే రూపాలలో ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందండి.
నాగేశ్వరం మహారాష్ట్రలో ఉందండి. దారుకావనంలో ఈ జ్యోతిర్లింగాన్ని మనం చూడవచ్చు. విశ్వేశ్వర జ్యోతిర్లింగం కాశీలో ఉన్న జ్యోతిర్లింగం. కాశీలో ఎలాగైతే ఉందో మనం ఇక్కడ కూడా అలాగే దర్శనం చేసుకోవచ్చు. ఉత్తరప్రదేశ్లో ఉంది. అలాగే మరొక లింగం త్రయంబకేశ్వరుడు. మూడు శివలింగాలు మనకి దర్శనమిస్తాయండి. ఇది నాసిక్ మహారాష్ట్రలో ఉందండి. ఇక్కడ చూడండి కేదార్నాథ్ శివలింగాన్ని చూడండి. కేదారేశ్వరుడు మనకి దర్శనమిస్తున్నాడు. ఎలాగైతే మంచుతో మనకు ఉంటాడో ఇక్కడ కూడా అదే విధంగా ప్రతిష్ఠించడం జరిగిందండి. ఉత్తరాఖండ్లో ఉంది. అలాగే కృష్ణేశ్వరం మహారాష్ట్రలో ఎల్లోరాలో ఉన్న కృష్ణేశ్వర జ్యోతిర్లింగం అండి. ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. అయితే కొన్ని రాశుల వారు కొన్ని జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకోవాలని ఉంటుంది. ఆ రాశుల వారు వచ్చి ఈ జ్యోతిర్లింగాలని దర్శనం చేసుకొని స్వయంగా అభిషేకం చేసుకునే వీలు కూడా ఇక్కడ కల్పించడం జరిగిందండి. చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ జ్యోతిర్లింగాల దర్శనం. ఈ ఒక్క ఆలయానికి విచ్చేస్తే చాలండి, పన్నెండు జ్యోతిర్లింగాల దర్శన భాగ్యం మనకు లభిస్తుంది. ఇంకేం కావాలండి మనకి? జ్యోతిర్లింగాల దర్శనం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఈ వైపు వచ్చినప్పుడు తప్పకుండా ఈ జ్యోతిర్లింగాలని దర్శనం చేసుకోండి. ఈ జ్యోతిర్లింగాల పక్కకే మనకు సుబ్రహ్మణ్య స్వామి మనకు దర్శనమిస్తున్నాడు. ఈ ఆలయానికి ఎడమవైపు చూసుకున్నట్లయితే అమ్మవారి శక్తిపీఠాలు మనం దర్శనం చేసుకోవచ్చండి. ఒక్కొక్క ప్రదేశంలో అమ్మవారు ఏ రూపంలో కనిపిస్తారో మనం ఈ ఆలయానికి వచ్చినప్పుడు చూడవచ్చండి. చాలా అద్భుతంగా ఉన్నాయి అమ్మవారి రూపాలు. పద్దెనిమిది శక్తిపీఠాలు ఎలాగైతే మనకు దర్శనమిస్తాయో అదేవిధంగా ఇక్కడ అమ్మవారి శక్తి రూపాలనైతే ఉంచడం జరిగింది. ఇక్కడ మహాశివరాత్రికి ఎంతో అద్భుతంగా ఉత్సవాలు అయితే నిర్వహించడం జరుగుతుందండి. నాలుగు రోజుల పాటు చాలా అద్భుతంగా ఉత్సవాలు అనేవి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, స్వయంగా అభిషేకాలు చేసుకునే విధంగా భక్తులకు వీలు కల్పించడం జరిగింది. అందుకే పన్నెండు జ్యోతిర్లింగాలని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఈ ఆలయంలో ఉన్న సర్వమంగళాదేవి అమ్మవారిని శరన్నవరాత్రోత్సవాలలో భాగంగా అమ్మవారికి విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందండి. తొమ్మిది రోజులు తొమ్మిది అలంకరణలతో అమ్మవారి రూపాలను కొలుస్తారు. ఎంతో అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది ఈ శరన్నవరాత్రోత్సవాలు.
నిజంగా ఈ ఆలయానికి వస్తే మనం ఒక పెద్ద పుణ్యక్షేత్రానికి వచ్చిన ఫీలింగ్ అయితే ఉందండి. చాలా అద్భుతంగా ఉంది. అనేక ఆలయాలతో ఈ ఆలయం ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ మనకు నవగ్రహాలు కూడా కనిపిస్తాయి.
సర్వమంగళాదేవి అమ్మవారితో కొలువైన శ్రీ స్ఫటికలింగేశ్వర స్వామి వారు మరియు ద్వాదశ జ్యోతిర్లింగాలు కలిగిన ఈ ఆలయం యొక్క వీడియో చాలా బాగుంది కదా. ఆ సర్వమంగళాదేవి అమ్మవారి ఆశీస్సులు, ఆ శివయ్య యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.